S S media news ఛానల్లో ఎప్పుడు వార్తలే కాకుండా అప్పుడప్పుడు పల్లె జానపదాలు, పల్లె గాన కోకిలను కూడా మన ఛానల్ ద్వారా పరిచయం చేద్దాం అనుకుంటున్నాం. మరి మంచి పాటలు పాడేటువంటి, జానపద పాటలు పాడేటువంటి మరియమ్మ గారు మనతో ఉన్నారు. ఆమె ఇంత ముందుకు చాలా ఛానల్లో పాటలు పాడింది. మంచి గాత్రంతో మన ముందుకు రాబోతున్నారు. మరియమ్మ గారిని ఒకసారి పరిచయం చేసుకుని నమస్కారం అమ్మ.
నమస్తే నాన్న, ఎస్ఎస్ మీడియాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you అమ్మ, thank you. మీరు మంచి జానపదాలు పాడుతుంటారు, మంచి మంచిగా, అంటే మీరు కైగట్టి కూడా పాటలు బాగా పాడుతుంటారు. మన ఛానల్ కోసం మంచి సాంగ్ వదలండి ఒకటి.
ఓకేనా? వాకిట్ల కూర్చొని జాకెట్లు కూడా తుంటే చప్పట్లు కూడా తావా ఓ రాములు బావా, చప్పట్లు కూడా తావా ఓ రాములు బావా, మావాడు బక్కోడు ఉన్నదే ఒక్కడు, వాడికే కొట్టిననే నేను చప్పట్లు మారి, వాడికే కొట్టిననే నా సక్కని పోరి, పారేటి నీళ్ళల్లా నేను పనికి పోతుంటే నా గొలుసు పోయిందే ఓ రాములు బావా, నా గొలుసు పోయిందే ఓ రాములు బావా, అయ్యది కాదు అప్పది కాదు ప్రేమతో తెచ్చిననే నా సక్కని పోరి, ఆడబోగొట్టినవే ఆ గొలుసులు మారి.
అంటే ఈ పాటలు బక్కోనికి ఏం పేరేంది?
వాకిట్ల కూర్చొని తన మిషన్ కుడుతుంది.
వాకిట్లో కూర్చుందా? మిషన్ కుడుతుంది.
అయితే ఆమె ప్రేమించింది ఆయన్ని, బక్కోని కాదు ఆయన్ని.
బక్కోని
వాకిట్లు కూర్చొని జాకెట్లు కుట్టుకుంటా ఒక అతను ప్రేమించింది.
వాకిట్లో కూర్చొని.
అయితే వాకిట్లు కూర్చొని జాకెట్లు కుడుతున్నావు చక్కని పోరంటే ఆయన ఆమె ఏమంటుందంటే బక్కోడు అంటుంది. అయితే ఎవరు ఆ బక్కోడు అంటే నా ఫ్రెండ్ అని చెబుతుండ ఆయన. ఓ చక్కని పోరి నా ఫ్రెండే అంటుంది. అయితే పట్టీలు తెస్తే నేను పట్టీలు బాగొట్టిన అంటే అది మా అయ్యది కాదు అప్పది కాదు, ప్రేమతో తెచ్చిననే నా సక్కని పోరి ఏడ బాగొట్టినవే ఆ గొలుసులు మారి అని అడుగుతుండు.
ప్రేమతో తెచ్చిన పట్టీలు కనపడకునేసరికి ఆడబోగొట్టిన అంటాడు.
ఆ ప్రేమతో తెచ్చిండు అన్నట్టు.
ఓకే, ఇంకోటి మంచిది.
ఓకే నాన్న. నీ కుడి భుజం మీద కడువా, నీ గుత్త పరైకల్ మెరియా, అది రమ్మంటే రాదేం తెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని ఎడమ భుజం మీద కడవా, దాని ఏజెంటి రైకల్ మెరియా, అది రమ్మంటే రాదేం చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని ఇంటి ముందలక యాప, దాని యాపల నాదొక్క పాప, దాని ఇంటి ముందలక యాప, దాని యాపల నాదొక్క పాప, అది రమ్మంటే రాదేం చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని మూలకున్నదొక తుంట, దాని మొగుడొస్తే నాకు తంట, దాని మూలకున్నదొక తుంట, దాని మొగుడొస్తే నాకు తంట, దాని మొగుణ్ణి నేనేనంట, దాని మొగుణ్ణి నేనేనంట, దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్త పరైకల్ మెరియా, అది రమ్మంటే రాదేమి చెలియా, దాని పేరే సరంగ దరియా.
అంటే సరంగ దగ్గర కడువేంది దీని మీద?
దాని కుడి భుజం మీద కడవంటే నేలకు పోతుంది.
ఆహా, నీళ్ళ పోతుంది.
ఆ దాని గుత్తపు రేఖలు అంటే జాకెట్, అది రమ్మంటే రాదేవి చెలియా, దాని పేరే సరంగ దరియా అంటే చాలా బాగుందని అర్థం, ఆ అందంగా ఉందని.
ఆ! హ్మ్. హుహు. అంటే దర్యా. అబ్బా! ఆహాహా! చాలా అందంగా ఉంది. మంచిగా ఉందని. హ్మ్. మీరు సొంతంగా కైగట్టినవి ఉన్నాయా ఏమన్నా?
సొంతంగా కైగట్టిన పాట ఒకటి పాడినాయా.
ఆ!
ఏందంటే అది బావమర్దలు పెళ్లి సంబంధాలు కుదురుతాయి, అతను మర్చిపోతాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ ఎట్లుందంటే అప్పట్లప్పుడే ప్రేమ, అప్పట్లప్పుడే పువ్వు పూసింది, ఆ రాలింది, అయిపోయింది.
హ్మ్. ఆ! ఆ!
అంత పాతకాలంలో ఏంటంటే గుర్తుతోటి మేనత్త కొడుకైనా మేనమామ కొడుకైనా ఒక ప్రేమతోటి దాన్ని చూసిన సంబంధం గుర్తుంటుంది.
ఆ! అవును. చూసిన సంబంధం. చూసిన సంబంధాలు. హ్మ్.
అది పాతకాలంది.
అవును.
ఆ మేనబావకి మేనమర్దలు ఇస్తానన్నారంట, మాట ముచ్చటయింది.
హుహు. హ్మ్.
అయితే మర్చిపో కట్నం అంతా మాట్లాడారు, మర్చిపోయిండు ఆడు.
కట్నంకింత మాట్లాడుకుర్రా? <chuckles> ఆ!
వాడు బాగా డింకరంట.
ఆహా! <chuckles> ఆ!
ఆ అయితే మర్చిపోయిండు. మర్చిపోతే ఈ పిల్ల గుర్తు వచ్చుకొని పెట్టుకొని అది నాలంటే ఒక చిన్న పాట కవిగట్టి రాసుద్దంట.
హ్మ్. హుహు.
అయితే వాడిది రాయవరం, రాయవరం సిద్దిపేట దగ్గర ఆ పిల్లగాడిది.
రాయవరం. ఆహా! హ్మ్.
అమ్మాయిది ఇక్కడెక్కడో తెలంగాణ ఖమ్మం జిల్లా.
హుహు. హ్మ్.
అయితే అక్కడ ఒక పాట, ఆయన బైక్ కొన్నాడు.
ఓకే. పాడు. హ్మ్.
అయితే ఆ పిల్ల పాట రూపాన ఆయనకి గుర్తు చేస్తుంది.
హుహు.
కొత్త బైక్ మీద పోత కొంటె సూపులేలనయ్య, కొత్త బైక్ మీద పోత కొంటె సూపులేలనయ్య, నిలబడు బావో ఓ రాయవరం చిన్నోడా, నిలబడు బావో ఓ రాయవరం చిన్నోడా, కొత్త బైకు నేనెరుగా కొంటె చూపు చూడెరుగా, కొత్త బైకు నేనెరుగా కొంటె చూపు చూడెరుగా, ఎవరే పిల్లో నా ఎంటబడి వస్తావు, ఎవరే పిల్లో నా ఎంటబడి వస్తావు, రింగుల జుట్టు వాడా రంగుల చొక్కాలోడా, రింగుల జుట్టు వాడా రంగుల చొక్కాలోడా, నిలబడు బావో ఓ రాయవరం చిన్నోడా, నిలబడు బావో ఓ రాయవరం చిన్నోడా. రింగుల జుట్టు రంగుల సొక్క
రింగుల జుట్టు, రంగుల చొక్కా. అబ్బబ్బబ్బా! దాని మీద ఇట్లా పాట కైగట్టి.
పాట కవిగట్టంటే తను మర్చిపోయిండు.
ఆ! హ్మ్.
చిన్ననాడు పెళ్ళంటివి చిన్న పిల్ల నన్నంటివి, చిన్ననాడు పెళ్ళంటివి చిన్న పిల్ల నన్నంటివి, యాదికి లేదా ఓ రాయవరం బావయ్య, యాదికి లేదా ఓ రాయవరం బావయ్య, మా పటేళ్ళ ఇంటికొచ్చి మమ్మ మయ్యని అడుగుతాను, మరొక పిల్లో నీ మనసులోనే ఉంచుకోవే, మరొక పిల్లో నీ మనసులోనే ఉంచుకోవే.
హ్మ్. హ్మ్. పెళ్లి చేసుకుర్రా మరి ఆళ్ళు?
అయితే ఆడు మర్చిపోయిండు ఈ తెల్లకళ్ళు దాగి, దానికి గుర్తుంది.
హుహు. <chuckles> తెల్లకళ్ళంటే ఆ!
తెల్లకళ్ళు అంటే ఇదే ఈతకళ్ళు తాటికళ్ళు, దానికి గుర్తుంది.
ఆ!
అయితే మాటపోటు ఇంటికి వచ్చి మా అమ్మని మా నాన్న అడుగుతా, నన్ను మరో బాకు యాదిలో ఉంచుకోమంటే, పదేళ్ళ పిల్లనాడే పసుపు కుంకము పెట్టిరి యాదికి లేదా ఓ రాయవరం బావయ్య, యాదికి లేదా ఓ రాయవరం బావయ్య.
హ్మ్. హుహు. అంటే చిన్నప్పుడే పేరు పెట్టి ఉంచిర్రు ఆయనకి.
అది పూల పనులు అయిపోయినాయి ఇద్దరికి, కట్నాలు కానుకలు మాట్లాడారు.
పూల పళ్ళు అయిపోయినాయి. ఆ! హ్మ్.
అయినాక చిటికనేలు పట్టుకొని చివరి దాకా తోడుంటా రావే పిల్లో, నిన్ను తాళిగట్టి ఏలుకుంటా రావే పిల్లో, మనం రాయవరం పోదామి రావే పిల్లో, ఓ రాయవరం పోదామి రావే పిల్లో, మనం రాయవరం పోదామి రావే పిల్లో, రాయవరం పోదామి.
అబ్బబ్బబ్బా! ఎట్లా ఉంది చూడు. ప పల్లెల్లో జరిగేటువంటి ఈ యొక్క సంభాషణ ఏదైతే ఉందో, అంటే పిల్ల పిల్లగాన్ని చూడడానికి పోవడం, చేయడం, మాట్లాడుకోవడం, ఇదంతా కూడా జానపదాలు పాటల్లో పాడితే దీని అందం వేరే ఉంది, చాలా వినసొంపుగా కనిపిస్తా ఉంది. ఇట్లాంటి పల్లె పాటలు పాడేటోళ్ళని కూడా మనం వెలికి తీస్తే కొన్ని మంచిగా మీనింగ్, అంటే ఇప్పుడు కాలంలో ఈ యొక్క జానపదం అనేది ఫోక్ సాంగ్స్ అనేటువంటి బాగా ప్రాచుర్యంలోకి వస్తున్నటువంటి సినిమా పాటల కంటే ఎక్కువగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయి, అవే మనకు బాగా వైరల్ అవుతున్నాయి. ఇటీవల కాలంలో మనం రాను బొంబాయికి రాను సాంగ్ కూడా ఆ, ఈ ఫోక్ సాంగ్సే కదా అవి కూడా.
అవును అవును.
ఆ, అలాంటి పాటలన్నీ కూడా కొన్ని మిలియన్స్ వ్యూస్ లో కొంత ప్రపంచంలో ఉండే సుందరీమణులే ఆ పాటకు డాన్స్ చేసినటువంటిది కదా, చాలా బాగున్నాయి.
అవును నాన్న, చాలా బాగుంది.
అట్లాంటి మీలాంటి వాళ్ళు కూడా పాడి మంచిగా జనాలకు వినసొంపుగా ఉండే విధంగా చేయాలని కోరుతున్నాం. Thank you మన ఛానల్కి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
thank you నాన్న, ప్రత్యేక దండన.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.